తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత రోజు రోజుకి పెరుగుతుంది. చాలా చోట్ల రాత్రిపూట ఉష్ణోగ్రతలు పదమూడు నుండి పద్నాలుగు డిగ్రీలకు పడిపోతున్నాయి. డే టైంలోనూ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దాంతో ఇళ్ల నుండి బయటకు రావాలంటేనే ప్రజలు భయపడిపోతున్నారు. చలి తీవ్రత పెరగటంతో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. వాతావరణ మార్పులతో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. చలి తీవ్రత, పొగమంచు కారణంగా చిన్నారులు, వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వైరల్ ఫీవర్స్ పెరుగుతుండటంతో బాధితులు ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. చలి తీవ్రత నేపథ్యంలో వృద్ధులు, చిన్నారులు, బాలింతలు, గర్భిణీలు, దీర్ఘకాలిక వ్యాధుల బాధితులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు వైద్యులు. మారిన వాతావరణ పరిస్థితులతో శ్వాసకోశ ఇబ్బందులు పెరుగుతున్నాయన్నారు హైదరాబాద్ ఫీవర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. గతంతో పోల్చితే వైరల్ ఫీవర్ బాధితులు రెండు మూడు నెలల వరకు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు.
ఈ వాతావరణ చేంజ్ కారణంగా మళ్ళీ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కొంచెం స్పైక్ పెరుగుతూ ఉంది అన్నట్టు. ఈసారి వచ్చిన వైరల్ ఫీవర్లో ఎక్కువ ఈ జాయింట్ పెయిన్స్ అనేది బాగుంది. చాలా వరకు కేసెస్లో చికెన్ గున్యానే ఉండేది. సో చికెన్ గున్యా తగ్గిన తర్వాత కూడా ఫీవర్ మ్యాక్సిమం ఒక ఫోర్ ఫైవ్ డేస్లో తగ్గిపోతుంది. తగ్గిపోయిన తర్వాత కూడా కొంతమందిలో అయితే almost three months four months వరకు కూడా కీళ్ళ నొప్పులు ఉండే సందర్భాలు ఉన్నాయి. బట్ అవి క్రమంగా మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఆ ఫీవర్ కేసెస్ కూడా కొంతవరకు డౌన్ ట్రెండ్కి వచ్చేసింది, తగ్గుదల కనిపిస్తుంది డెఫినెట్గా. బట్ ఇప్పుడు సీజన్ వాతావరణ మార్పుల కారణంగా ఈ రెస్పిరేటరీ సిమ్టమ్స్ మాత్రం ఈ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి. చలి ఎక్కువ ఉన్న టైంలో వీలైనంత వరకు బయటికి పోకుండా ఉండాలి.
మరోవైపు శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో బాధపడుతూ హైదరాబాద్ నీలోఫర్ ఆసుపత్రికి వస్తున్న చిన్నారుల సంఖ్య పెరుగుతోంది. ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్తో నీలోఫర్ ఆసుపత్రికి క్యూ కడుతున్నారు చిన్నారులు. చలికాలంలో న్యూమోనియా చాలా ఇబ్బంది పెడుతుందన్నారు వైద్యులు. శీతాకాలంలో న్యూమోనియా వ్యాధి చాలా డేంజర్ అని హెచ్చరించారు.
ఈ న్యూమోనియా is very dangerous. అన్ని జబ్బుల్లో కంటే pneumonia is very dangerous for the పిల్లలు. ఎందుకోసమంటే below five years children, maximum children మనకి ప్రాబ్లం వచ్చేది only because of the pneumonia. డిసీజే కాకుండా ఒక్కోసారి డెత్ కూడా అవుతుంది. సో అందుకోసం ఈ శీతాకాలం వచ్చిందంటే ఈ ఊపిరితిత్తులకి శీత కోల్డ్కి అస్సలు పడనే పడదు. ఆయాసం ఉన్న వాళ్ళకి విపరీతమైన ఆయాసం వచ్చేస్తుంటుంది. సో ఒకవేళ ఆయాసము కంట్రోల్ చేయడానికి ఏదైనా మెడిసిన్ ఉందంటే ఆ మెడిసిన్ ఉన్నది, అది హండ్రెడ్ పర్సెంట్ వాడాలి.